శ్రీదేవి గారు నమస్తే అండి. మరి రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా మొదలుపెట్టిన P4 కార్యక్రమాన్ని ఉద్దేశించి ఇది కేవలం పబ్లిసిటీ స్టంట్ మాత్రమే, చంద్రబాబు నాయుడు మళ్ళీ ప్రజలను మభ్యపెడతా ఉన్నారు, మోసం చేస్తూ ఉన్నారని చెప్పి పెద్ద ఎత్తున వైసీపీ నాయకులు ఆరోపణలు చేస్తూ ఉన్నారు. దీని మీద ఏ విధంగా రియాక్ట్ అవుతారు?
ముందుగా చెప్పాల్సింది ఏంటంటే ఇట్లాంటి ఆలోచన మనకేమి రాలేదేంది, మనం ఎంతసేపు ఉండా సరే మద్యం నిల్వల మద్యం మీద మరి ఎంత ఆదాయం సంపాదించి మన ఖజానాకి ఎంత వచ్చింది, ఎవరి వాటాలు ఎంత అని ఇట్లాంటి ఆలోచన వచ్చింది. కానీ ఇక్కడ ఇట్లాంటి ఆలోచన అనేది ఒకటి ఉంది అని చెప్పి గెస్ చేయటానికి కూడా లేక ఇవాళ ఇట్లాంటి ఆలోచనలు వస్తే వీళ్ళ మీద దుమ్మెత్తిపోయాలనే ఒక ఆలోచనతోటి ఈ నాయకులు, ఇంకా తోక తెగిన నాయకులు కొంతమంది ఉండారు, ఆ తోక తెగిన నాయకులు మాత్రమే వాడుతున్నారు. ఇంకా పాపం రెడ్ బుక్ ఓపెన్ కాలేదు, మా దాకా రాలేదని చెప్పేసి ఇట్లాంటి అంబటి రాంబాబు లాంటాడు. నువ్వు నీటిపారుదల శాఖ నిర్వహించావు, ఆ నీటిపారుదల శాఖ మీద సామాన్యుడు మాట్లాడినట్టు ఒక అరగంట సేపు నువ్వేమైనా మాట్లాడగలిగితే ఇవాళ పోలవరాన్ని ఎంత అభివృద్ధి చేసామో, రాష్ట్రానికి మరి నీరు ఎక్కడి నుంచి ఎక్కడ నడిపామో, మరి లేకపోతే అనంతపురం దాకో, మరి లేకపోతే ఇటు చూస్తేనేమో పోలవరం ప్రాజెక్ట్ నుంచి ఎంత ఏం చేసామో, ఇట్లాంటి మాటలు ఏదన్నా ఒక అరగంట మాట్లాడితే నీ నోటెంట వస్తే మేము వినాలని అనుకుంటున్నాం. కానీ నీ నోటమ్మట అట్లాంటివి కాకుండా ఏదన్నా ఒక ఉత్తమమైన ఆలోచన చేసి దాన్ని ఏదన్నా తీసుకురాగానే దాని మీద బురద చల్లటానికి తగుదునమ్మా అని చెప్పి కొంతమంది ముత్తైదులు తయారవుతున్నారు అన్నమాట. దానిలో నువ్వు ఫస్ట్ ప్లేస్లో ఉండవు. అందరి నోళ్ళు మూతపడ్డాయి. ఏంటంటే వాళ్ళు వాళ్ళు చేసిన అవినీతులు బయటకు వస్తున్నాయి, మనం నోరు తెరిస్తే ఇంకెన్ని అవినీతులు బయటకు వస్తాయి అని చెప్పి వాళ్ళు మూసుకున్నారు. కాకపోతే నువ్వు ఇంకా మాట్లాడుతున్నావు. ఇట్లాంటి ఆలోచన వచ్చేసి ప్రజల్ని పెద్దాలను చేయటానికి ఇప్పుడు నువ్వు ప్రభుత్వమే ఆదుకోవచ్చు అని చెప్పి ఒక మాట మాట్లాడావు. ఆ ప్రభుత్వానికి ఆ ఖాళీ ఖజానా, అప్పులతో కూడిన ఖజానా ఇచ్చావు. ఆ ఖజానా నుంచి ఏం తీసి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ఒక ఉత్తమమైన ఆలోచన చేసి ఇట్లాంటి ఆలోచన కూడా ఒకటి ఉందని మీకు తెలిసి ఉండదు నన్ను అడిగితే. మరి అట్లాంటి చేసినందుకు ఆయన్నే అభినందించాల్సింది పోయి అవాకులు చవాకులు బేలుతున్నావు అంటే అది నీ విజ్ఞతకే వదిలేయాలి. ఇప్పుడు ఈ ఆలోచన అన్నావా 2-3 నెలల్లో రూపుదాల్చిపోతుంది అనమాట. ఎవరెవరిని దత్తత తీసుకోవడం, శ్రీమంతుడు సినిమాని ఉదాహరణగా తీసుకుంటే శ్రీమంతుడు సినిమాలో మరి మహేష్ బాబు ఒక ఊరుని దత్తత తీసుకున్నాడు. ఊరు అభివృద్ధి చెందింది. ఊరు అభివృద్ధి చెందటం అంటే సరే ఎవరో ఒకరు నాయకులు చేస్తున్నారు చెందిద్ది. ఊళ్ళో ఉన్న పేదలు కూడా ఆ ఊరిని ఆ ఊళ్ళో కొంత ఇది వస్తుంది, అవగాహన వస్తుంది, ఆ పేదలు కూడా బాగుపడతారు, వాళ్ళ ఆర్థిక పరిస్థితులు కూడా మెరుగుపడతాయి అనే ఒక ఆలోచనతో ఇట్లాంటివి చేస్తే మరి ఈ చేసిన ఆలోచనే గొప్ప నిర్ణయం అనుకుంటున్నాము. అది కొంత ఈ నాయకుడిని చూసి కూడా అట్లాంటి అభివృద్ధి చేయడానికి వాళ్ళు ఎవరో ఒకళ్ళు తోడ్పాటు చేయడానికి అనేది ముందుకు వస్తారు. కనీసం ఇప్పుడు సవాలేస్తున్నాము, ఇప్పటికైనా సరే నువ్వు కళ్ళు తెరిచి నీ నియోజకవర్గంలో సచ్చిన శవం మీద కూడా నువ్వు ఏ రకంగా అయితే 5 లక్షలు చనిపోయిన వాళ్ళకు బీమా వస్తే దానిలో 2.5 లక్షలు నాకు ఇయ్యాలని చెప్పేసి సచ్చిన శవాల మీద కూడా పేలాలు ఏరుకున్నావు. అట్లాంటి వ్యక్తి నువ్వు మాట్లాడుతున్నావు. ఇప్పటికైనా సరే 10 మంది మరి విద్యార్థులను తీసుకొని, పేద విద్యార్థులను తీసుకొని వాళ్ళ చదివించి వాళ్ళ భవిష్యత్తు బాగు చేస్తే ఇప్పటికైనా నీ పాపం కొంత ప్రక్షాళన అయ్యిద్ది. అట్లా కాకుండా ఇట్లాంటి అవాకులు చవాకులు పేలొద్దు. కానీ పేలటం కూడా మంచిదేమో లేదు. నువ్వు మాట్లాడినందువలన ఇంకా ముందున్న నాయకులకి అవేర్నెస్ ఎక్కువయ్యి వీళ్ళు ఇంకా మనని ప్రశ్నిస్తున్నారని చెప్పేసి వాళ్ళు ఇంకా ఇంకా ముందుకెళ్ళటానికి సిద్ధపడుతున్నారు. ఇప్పుడు ఇంతకు ముందు రోజుల్లో మేము ఏదైనా ఉద్యమం చేస్తే ఆ ఉద్యమాన్ని అణచటానికి చూసేవాళ్ళు. ఆ ఉద్యమాన్ని అణగదొక్కాలని అన్నప్పుడు ఆ ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసిపడేది. అట్లా కాకుండా మీరు ఎంతవరకు చేస్తారో చెయ్యండి, మీ దానిలో రీజన్ ఏంటో తీసుకొని దానిలో మంచినే మేము గ్రహిస్తామని చెప్పేసి విజన్ ఉన్న నాయకుడు డెవలప్మెంట్ అంటే ఎట్టుందో ఇప్పుడు చూయించుతున్నాడు. మరి ఇంత సంవత్సరం అయింది ఏం చేయలేదు, ఏం చేయలేదంటే మీకులాగా ఆడుదాం ఆంధ్ర అని ఆ టైపులో కాకుండా అభివృద్ధి పదంలో ఆంధ్ర అని చెప్పేసి మాట్లాడటానికి మాత్రమే ఈ ప్రభుత్వం కృషి చేస్తుంది. ఆ కృషి అనేది ఫలించిద్ది, ఆంధ్ర అభివృద్ధి పదంలో ముందుకెళ్ళిద్ది. దాన్ని చూసి తట్టుకోలేని స్థితిలో మీకు ప్రస్తుతానికి వచ్చి ఏమైందంటే గ్యాస్ ప్రాబ్లమ్స్ వస్తాయి, మళ్ళీ హార్ట్ అటాక్లు వస్తాయి. హార్ట్ అటాక్లు హైదరాబాద్లో కూడా తగ్గవు. హైదరాబాద్ నుంచి బాంబేకి వెళ్తాము, బాంబేలో కూడా నాకు మెరుగైన వైద్యం అందలేదు అని చెప్పేసి ఇతర దేశాలు పారిపోవటానికి ఒక మాజీ పౌర సరఫరాల శాఖ మంత్రి సిద్ధంగా ఉండాడనమాట. డ్రామాలు ఆడటంలో వైసీపీకి నాయకులకు మించిన వాళ్ళు లేరని చెప్పి ఉదాహరణ చూపించుతున్నావు. మరి ఎట్లా అయితే మరి ఒక పాస్టర్ అనే అతను యాక్సిడెంట్ అయ్యి అతను చనిపోతే కొంతమందిని పెట్టి నువ్వు ఎన్ని డ్రామాలు ఆడిస్తున్నావో చూస్తున్నావు. ప్రాంతాల మధ్య చిచ్చు, మతాల మధ్య చిచ్చు, కులాల మధ్య చిచ్చు ఎట్లా పెట్టాలో మీకు తెలిసినంత ఎవరికి తెలియదు అనమాట. మా ఏంటంటే అగ్నికి ఆజ్యం పోసి దానిలో సెగ్గాసుకుంటున్నారు. మతాల మధ్య చిచ్చు లేపితే గనక వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటే మన ఆ మంటల్లో మనం సెగ్గాసుకోవచ్చు. దాన్ని బట్టి మన పరిస్థితులు మనకు ఉండ మీద కేసులు పాడు అవన్నీ పక్కకు తప్పుతాయి అనుకుంటున్నావు. దేనికి దానికి సమన్యాయం చేయటానికి దేని వాళ్ళు దానికి సిద్ధంగానే ఉండారు, అట్లానే చేస్తారు. దాన్ని తట్టుకునే శక్తి నీకుంటే తట్టుకో. అంబటి రాంబాబు గారికి మెయిన్గా చెబుతున్నాం అనమాట. మరి ఇంతకుముందు మీరు డ్యాన్సులు వేసి సంక్రాంతి సంబరాల్లో ఎంత బాగా డ్యాన్సులు వేసారో ఆ డ్యాన్స్ ప్రాక్టీసులు చేసి దాన్ని మాత్రం పౌర సరఫరా అదే నీటిపారుదల శాఖలో కనుక మీరు కనుక చూపించినట్టయితే చాలా బాగుండేది. దాన్ని బట్టే అర్థమవుతుంది మీరు క్వశ్చనించటం మంచిదే. క్వశ్చనించినందువలన ఇప్పుడున్న ప్రభుత్వానికి ఇంకా ఇంకా పట్టు వదలని విక్రమార్కుడల్లే మేము ఎట్లా అయితే అమరావతి ఉద్యమాన్ని అనగదొక్కితే మేము ఎట్లా అయితే ముందుకు తీసుకురావడానికి సిద్ధపడ్డామో అట్లానే ఇంకా ఇంకా ముందుకు తీసుకెళ్తారు. మీరు అట్టానే వాగండి, మేము ఇట్టానే చేస్తాం.
చదువుకోవాలి మీరు. నువ్వు పని చేస్తూ చదువుకుంటావా? పోనీ రే, ఎందుకు రాదురా? మాకు వచ్చి మేమంతా వచ్చి చదువుకున్నావా? ఇష్టపడి చదువుకున్నాం. నీకు కష్టపడుతున్నావు, నువ్వు చదువు రాదని ముందే చెప్పేస్తున్నావు. నువ్వు చదువు రాదంటే రాదు, వస్తుందంటే వస్తుంది. రాదని మనసులో పడకూడదు. ఇష్టపడి ఏ పని చేసినా నీకు కలిసి వస్తుంది.
ముందు నీ మీద నీకు నమ్మకం ఉండాలా. కుర్రాడివి కదా నువ్వు, ఎప్పుడు గొర్రెలే మేపుతావా? నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి కదా. ఇప్పుడు ఆయన ఉన్నాడు, మీ కులమే, వాళ్ళ నాన్న మంచి పారిశ్రామికవేత్త, ఈయన వచ్చాడు, ఈరోజు బ్రహ్మాండంగా మంత్రిగా పనిచేస్తున్నాడు. మరి నీ మాదిరిగానే గొర్రెలు మేపుకుంటా అనుకుంటా ఆయన ఏమైండేవాడు? ఏమంటావు?
గొర్రెలు చదువు.
చదువుకుంటూ గొర్రెలు మేపు. చదువు కూడా ఇంటికాడ నుంచి కూర్చొని నేర్చుకోవచ్చు, అప్పుడప్పుడు క్లాసులో పోవచ్చు, అప్పుడు డిగ్రీలు వస్తాయి. రెండు పనులు చెయ్యి.
మంచి భవిష్యత్తు ఉంటుంది. సార్ చెప్పేసి అర్థం చేసుకోవాలి.
ఎందుకంటే చదువుకుంటే పెద్ద కష్టం కాదు. ఈరోజు సెల్ ఫోన్ వాడతావా? బ్రహ్మాండంగా వాడతావా? సెల్ఫీ తీస్తావా? మరి ఎట్లా నేర్చుకున్నావు?
సార్కి మన యాదవులు అంటే బాగా ప్రేమ ఎక్కువ.
ఎందుకంటే మీరు బీసీలంతా మీ ఊరంతా ఓట్లు వేస్తారు. నాకు ఎప్పుడు వేసారా? ఎప్పుడు వేస్తారు. తెలుగుదేశం అంటే మీకు అభిమానం, అందుకే మిమ్మల్ని పైకి తేవాలని నేను. అగ్రవర్ణాలే కాకుండా బీసీలు మీరు అందరూ పైకి రావాలి, దానికోసమే నేను ప్రత్యేకమైన శ్రద్ధ పెడుతున్నా. మీలాంటి కుర్రాలను చదివించడం, ఆర్థిక సహాయం చేయడం, పైకి తీసుకురావడం, ఇవన్నీ.